Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. బోనాల పండగ అండి. మా ఊళ్ళో బోనాలు ఎలా చేస్తున్నారో చూపిస్తానండి. మా మణికొండ ఏరియాలో బోనాలు చాలా బాగా చేస్తారండి. నేను ఇక్కడ పోలేరమ్మ తల్లికి చేస్తారండి, గ్రామ దేవతలకి చేస్తారండి ఎక్కువగా. ఈ ఈ బోనాలు ఎత్తుతారనమాట. ఆషాఢ మాసంలోనే బోనాలు చేస్తారు. ఇదిగోండి, అందరూ ఆడవాళ్ళంతా కుండలు తల మీద పెట్టుకొని ఇలా వెళ్తారు. ఉదయాన్నే లేచి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకుని ఒక బిందెని గాని కుండని గాని, కొంతమంది రాగిది, ఇత్తడిది, స్టీల్ది, ఎవరికి తోచింది వాళ్ళది, ఉన్నది స్తోమతను బట్టి, ఏది లేకపోతే మట్టిది, అన్నిటికన్నా మట్టిది శ్రేష్టం అండి. మట్టిది చక్కగా పసుపు పూసి కళ్ళు, ముక్కు, చెవులు అన్ని పెడతారు కొంతమంది. కొంతమంది మామూలుగా పసుపు పూసి బొట్లు పెట్టుకుంటారు. పాత ఆచారం అయితే పసుపు పూసి బొట్లు పెట్టుకొని నెక్స్ట్ స్వస్తిక్ గాని ఓం కానీ వేసుకుంటారండి. ఇప్పుడు ఇంకా కొత్తగా కళ్ళు, ముక్కు అన్ని పెట్టుకుంటున్నారు, అలా పెడతారు. అన్నం వండుతారు కొంతమంది, కొంతమంది ఏమో పొంగల్ అన్నం చేస్తారు. నిండుగుండ అన్నం కుండని చక్కగా తయారు చేసుకుని దానిలో ఆ నిండుగుండ అన్నం పెట్టుకుంటారు. అన్నం పెట్టి దేవుడి దగ్గర దండం పెట్టుకుని పైన వేపాకులు అన్ని పెట్టి పైన ఒక చిన్న మూకిడి తీసుకుని దీపం పెట్టుకుంటారు. దీపం పెట్టి అది వెలుగుతూ ఉంటదనమాట. ఇలా ఇంటి దగ్గర నుంచి చక్కగా తీసుకుని ఆడపిల్లలు, ఇంటి ఆడపిల్లలండి, చక్కగా తల మీద పెట్టుకుని తీసుకొస్తారు ఇక్కడికి. ఇది ఒక్కొక్క ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆచారంగా జరుగుతుంటది. ఇక్కడ మణికొండలో నేను రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నానండి, ఇలాగే చేస్తున్నారు. మాకైతే తెలీదు, కానీ నేను చూస్తూనే చూస్తున్నాను, ఇలాగే చేస్తున్నారు. మా ఇంటి పక్కన వాళ్ళంతా చేశారు, నేను చూశాను. ఇక అన్నాన్ని తీసుకుని ఇక్కడ వరకు వస్తారు. ఇక్కడ మాతంగి ఒక ఆమె వస్తున్నారు కదా, ఆమె డాన్స్ వేస్తారు. ఆవిడ డాన్స్ వేస్తారు, గుడి చుట్టూ తిరుగుతారనమాట.
మూడు ప్రదక్షిణలు కానీ ఐదు ప్రదక్షిణలు కానీ వేపిస్తారు. మామూలుగా అయితే ఐదు వేపిచ్చారండి ఈసారి. ఇదిగోండి ఆవిడ తిరుగుతుంది. అక్కడ నక్షత్రం సింబల్ వేసి దీపాలు వెలిగించారు. ఆ దీపాలను ఒక స్టెప్ వేస్తూ స్టెప్స్ వేస్తూ తొక్కుతూ వెళ్తారనమాట ఆవిడ. ఆ దీపం అయిపోయాక దేవుడికి పసుపు కుంకుమ చల్లి పసుపు కుంకుమ ఇస్తుంది అమ్మవారికి. అమ్మవారికి పసుపు కుంకుమ ఇస్తుంది అనమాట. పసుపు కుంకుమ ఇచ్చి ఇంకలా మళ్ళీ గుడి చుట్టూ ప్రదక్షిణలు వేస్తారండి. ఐదు ప్రదక్షిణలు వేయించారు. లాస్ట్ ఇయర్ అయితే ఒక్క ప్రదక్షిణే వేయించారు, కానీ అడుగడుక్కి ఆపుతూ డాన్స్ వేశారు బాగా. ఈ ఇయర్ మాత్రం ఒకటే ఆవిడ చేత ఐదు ప్రదక్షిణలు వేపించారు, ఎక్కడ ఆపలేదనమాట. గుడి అయితే ఇదిగోండి చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో, చాలా బాగుందండి గుడి. చిన్న గుడే, గ్రామ దేవతలు కదండి, చిన్న గుడైనా భలే ముచ్చటగా ఉంటది, చాలా బాగుంటది. ఎల్లమ్మ తల్లి చాలా బాగుంటుందండి. ఎల్లమ్మకి, పోచమ్మకి, పోలేరమ్మకి ఇక్కడ గ్రామ దేవతలు అందరికీ చేస్తారండి. ఆషాఢ మాసంలోనే జరుగుతుంది. ఈవినింగ్ టైం బాగా జరుగుతుంది. మార్నింగ్ టైం వడిబియ్యం పోస్తారండి అమ్మవారికి. చాలా మంది వచ్చారు, వడిబియ్యం పోస్తారు. ఉదయాన్నే వడిబియ్యం పోసి ఈ మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఇళ్ళకెళ్ళిపోయి సాయంకాలం పూట ఈ బోనం తయారు చేసుకుని వస్తారు. ఇదిగోండి ఆడవాళ్ళంతా బోనాలు తయారు చేసుకొచ్చారు. అసలు ఆ బోనాలు చూస్తుంటే ఆడవాళ్ళని ముత్తైదుని అలా బోనం తల మీద పెట్టుకుని నడుచుకుంటూ వస్తుంటే అమ్మవారు సాక్షాత్తుగా నడుచుకుంటూ ఇలా తిరుగుతుందా అనిపించిందండి నాకైతే. చాలా ముచ్చటగా అనిపించింది చూస్తుంటే, చాలా చూడాలనిపించింది. బాగా ఉందన్నమాట. టెంపుల్ కూడా బాగా డెకరేషన్ చేశారు. ఇదిగోండి టెంపుల్ లోపల అమ్మవారు ఉన్నారన్నమాట. అమ్మవారికి పసుపు చీర కట్టారండి, పచ్చ పసుపు. అమ్మ ఎంత అందంగా ఉందో దండల అలంకరణలో చూడముచ్చటగా ఉందండి. అమ్మనైతే చూస్తుంటే నా కళ్ళు రెండు సరిపోలేదండి, అంత బాగా అనిపించింది అమ్మవారు. ఇదిగో తీసుకొచ్చిన అన్నాన్ని మొత్తం ఇక్కడ వేస్తారు. ఆ బోనంలో పట్టుకొచ్చిన అన్నం ఉంటది కదా, అన్నం మొత్తం అమ్మవారి ముందు అలా వేస్తారనమాట. అక్కడ అక్కడే పెడతారు. ఆ ఉన్న దీపం ఉంటది కదా, ఆ దీపం కూడా ఆ చుట్టూ ఆ బియ్యం అన్నం అన్నము పొంగలన్నం ఏవో ఎవరు ఏది వండుకొస్తే అది తీసుకొచ్చిన అక్కడ వేసిన దాని చుట్టూ కూడా ఆ దీపాలు పెడతారనమాట. దీపాలు, ఆ వేప కొమ్మలు అవన్నీ ఇంకా చుట్టూ పేరుస్తారు. అక్కడే దండలు ఏవి తెచ్చినా ఇంకా అన్ని అక్కడే వదిలేస్తారండి. అక్కడే వదిలేసి ఆ తీసుకొచ్చిన ఆ కలసాలు, బిందెలు, కుండలు తీసుకెళ్తారు ఇళ్ళకి. మిగతా కొంచెం ప్రసాదం మాత్రం ఇంటికి తీసుకెళ్తారండి. అందరికి తలా కొంచెం ఇళ్ల పక్కన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, ఎవరు వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ పెట్టుకుంటారనమాట. అసలు అందరు రెడీ అయ్యి వచ్చారండి. ఆడపిల్లలు ఎంత ముచ్చటగా ఉన్నారు. అమ్మవార్లు అసలు ఒక్కొక్క పిల్లని చూస్తుంటే అమ్మవారే సాక్షాత్ రెడీ అయ్యి వచ్చిందా అన్నట్లు అనిపించారండి. చాలా ముచ్చటగా ఉన్నారు. గుడంతా బాగా డెకరేషన్ చేశారు. అదే బంతి పూలతోటి, లైటింగ్స్ తోటి చాలా కలకల్లాడిపోతుంది గుడి అయితే. అందరు జనం ఈవినింగ్, అందులో బాగా వర్షం పడిందండి. వర్షం పడేసరికి చిత్తర చిత్తరగా ఉంది, కానీ ఏ మాత్రం తగ్గలేదు. ఈవినింగ్ ఆ కార్యక్రమం జరిగే టయానికి వర్షం ఎటు వెళ్ళిపోయిందో తెలీదు. ఎక్కడెక్కడ జనం అంతా వచ్చారండి, ఫుల్ గా వచ్చారు. గుడంతా నిండిపోయింది. ఈ ఇయర్ చాలా తక్కువగా, లాస్ట్ ఇయర్ అయితే ఇంకా చాలా మంది వచ్చారు బోనాలు చూడ్డానికి. చూడ్డానికి వచ్చారు, బోనం వేసుకొని కూడా పెట్టుకొని కూడా వచ్చారండి. ఇదిగోండి ఇక్కడ డాన్స్ వేస్తూ వెళ్తున్నారు అందరూ.
అదిగోండి ఆవిడ మాతంగి అంటారు కదా, ఆవిడ పైకొచ్చారు. పైకొచ్చి అమ్మవారికి దండం పెట్టి బోనం సమర్పించి ఆవిడ దండం పెట్టుకుని తర్వాత వెళ్ళిపోతారు. తర్వాత వీళ్ళంతా బోనాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సమర్పిస్తారనమాట అక్కడ అందరూ. అమ్మవారు ఇలాంటప్పుడేనండి ఒంట్లోకి వస్తుంది, ఒక్కొక్కరికి పూనకం వస్తుంది, ఊగుతారు, అవన్నీ అనమాట ఇలాంటి సీన్లోనే జరుగుతుంటాయి. ఆవిడ అలా నాలిక అలా పెట్టి ఇలా ఉంటే సాక్షాత్ అమ్మే అమ్మాయి వచ్చారా నించున్నట్లు అనిపించిందండి. భలే బాగా చూ ఆ సీన్ బాగా అనిపించింది, బాగుంది, నాకు బాగా నచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా నేను చూశాను, కానీ లాస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు అయితే ఉండలేదు. ఈ ఇయర్ లాస్ట్ వరకు చూసి అన్ని బాగా అనిపించింది నాకు. ప్రతి ఇయర్ వస్తున్నాను ఇక్కడ, బోనాలు చూస్తున్నాను, నాకు బాగుంది. బోనాలు అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి, గ్రామ దేవత చాలా పవర్ఫుల్ అనమాట. మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక అమ్మ తప్పకుండా నెరవేరుస్తుంది. గ్రామ దేవతల పవర్ ఎక్కువగా ఉంటుందండి. ఆ గ్రామాన్ని పాలించే అమ్మ కదండి, ఆ అమ్మకి ఆ రైట్స్, ఆ గ్రామం యొక్క రైట్స్ ఆ అమ్మ చేతిలోనే ఉంటాయి. ఆ అమ్మవారి అంతా అమ్మవారే ఆ గ్రామాన్ని చూసేది, రక్షించేది, కాపాడేది, ఆ అందరినీ పాలించేది ఆ అమ్మే కదా. ఆ అమ్మ మహిమ అండి. బాగా జరుగుతుంది. జనాలు ఆ అమ్మ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ మంచి మంచి కార్యాలు జరుగుతున్నాయి, మంచి మంచి శుభాలు జరుగుతున్నాయని చెప్పి జనం పో జనం బాగా వస్తున్నారండి. బాగా వచ్చిన వాళ్ళంతా ఫొటోస్ దిగుతున్నారు, ఫ్యామిలీ పిక్స్. దాని పక్కనే చిన్నది కుమారస్వామి అనమాట, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుమారస్వామి ఆయనే అనమాట. ఆయన ఉన్నారు ఇక్కడ చిన్నవి చిన్నది. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చిన వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చి ఇక్కడ కూడా దండం పెట్టుకుంటున్నారండి. ఆ తర్వాత వెనకాల ఒక చిన్న పుట్టలాగా ఉంది, ఆ పుట్ట కూడా బాగుంటది, అక్కడ కూడా దీపం పెడతారు, ఆ చిన్నది ఉంది. ఇంకంతేనండి గుడి మొత్తం ఇది చిన్నదే గ్రామ దేవత. బోనాలు అయితే భలే బాగా జరిగినాయండి. అక్కడ కుండని తల మీద పెట్టుకుని ఇదిగోండి అందరు ఇలా నడుచుకుంటూ వెళ్తుంటుంటే నాకు అమ్మోరు సినిమాలో ఆ పాట గుర్తొస్తుంది, అమ్మోరు తల్లో అనే సాంగ్ ఉంటుంది చూడండి, ఆ సాంగ్ గుర్తొచ్చింది. ఇంకా అయిపోయింది, ఐదు రౌండ్లు అయిపోయి అదిగోండి తీసుకొచ్చి దించేస్తున్నారు. అందరూ దించేసి ఆ కుండలో ఉన్న అన్నాన్ని మొత్తం ఆ అమ్మవారి ముందు పెడతారు. ఆ అమ్మ అమ్మ ముందు పెట్టి ముందు వేసి చుట్టూ అక్కడే దీపాలు తీసుకున్నారు కదా, తల మీద ఉన్న దీపాలు కూడా చక్కగా అక్కడ పెడతారు. నెక్స్ట్ ఆ వేపాకులు అవన్నీ కూడా అక్కడే అన్ని అక్కడే వదిలిపెట్టేస్తారండి. అలా కుండలు అయితే కొంతమంది కుండలు కూడా అక్కడే వదిలిపెడతారు. కొంతమంది అయితే వెండివి, ఇత్తడివి, రాగివి తెచ్చుకున్న వాళ్ళైతే మరలా ఇంటికి తీసుకువెళ్తారండి. చాలా బాగా జరిగిందండి అసలు, నాకు కన్నుల పండగగా అనిపించింది. లాస్ట్ ఇయర్ చూసాను, ఈ ఇయర్ చూసాను. ఎంత అదృష్టం ఉంటారండి, ఎటువంటి ఆటంకం లేకుండా అమ్మ చక్కగా జరిపించుకుంది. మీరు చూడండి.